నటరత్న ఎన్టీ రామారావుకి బాగా కలిసొచ్చిన దర్శకుల్లో కె రాఘవేంద్రరావు ఒకరు ఈ ఇద్దరి కాంబినేషన్లో పదమూడు చిత్రాలు తెరకెక్కగా వాటిలో తొంభై శాతంకి పైగా విజయం సాధించినవే కావడం విశేషం అలాంటి కలయికలు రూపొందిన తొలి చిత్రమే రాముడు ఎన్టీఆర్ సరసన జయప్రద కథానాయికగా నటించగా సహజ నటి జయసుధ కీలక పాత్రలో దర్శనమిచ్చారు నాగభూషణం సత్యనారాయణ గుమ్మడి జగ్గయ్య శ్రీధర్ రాజబాబు మల్లికార్జునరావు మాడ పండరీబాయ్ రమాప్రభ కవిత బేబీ రోహిణి తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు హాస్యభ్రమ జంజాల సంభాషణను రచించారు వేటూరి సుందరరామూర్తి కలం నుంచి జాలువారిన పాటలకు లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ కేవీ మహాదేవన్ అజరామరంగా నిలిచిపోయే బాణిలు అందించారు చిత్ర పతాకంపై సత్యనారాయణ సూర్యనారాయణ సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం తెలుగులో కె రాఘవేంద్రరావును టాప్ డైరెక్టర్స్లో ఒకరిగా నిలబెట్టింది ఉత్తమ తెలుగు చిత్రంగా ఫిలింఫేర్ను గెలుచుకున్న ఈ సినిమా ఉత్తమ సినిమాటోగ్రాఫర్ విభాగంలో ఏ విన్సెంట్కు నంది పురస్కారాన్ని అందించింది పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలై ఘన విజయం సాధించిన అడవిరాముడు ముప్పై రెండు కేంద్రాలలో వంద రోజులు పదహారు సెంటర్లలో నూట యాభై రోజులు మరియు నూట డెబ్బై ఐదు రోజులు నాలుగు చోట్ల మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శితమైంది ఆ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం ముందుగా వంద రోజుల పాటు ముప్పై రెండు కేంద్రాలలో ప్రదర్శితమైన వివరాలు తెలుసుకుందాం విజయవాడ అప్సరా సినిమా హౌస్ గుంటూరు కృష్ణామహల్ నెల్లూరు కనకమహల్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ దేవి తెనాలి రామకృష్ణ టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్ మచిలీపట్నం శ్రీరామకృష్ణ ఏలూరు శ్రీరామమహల్ భీమవరం నటరాజ్ థియేటర్ గుడివాడ శ్రీ బాలాజీ థియేటర్ శ్రీకాకుళం సూర్యమహల్ తణుకు నరేంద్ర చిత్ర మందిర్ అమలాపురం పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు శ్రీ అన్నపూర్ణ థియేటర్ ఒంగోలు శ్రీనివాస డిలెక్స్ తాడేపల్లిగూడెం శ్రీ వెంకట్రామ థియేటర్ నరసారావుపేట వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ వెంకటేశ సికింద్రాబాద్ అజంతా టాకీస్ వరంగల్ నవీన్ థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ కరీంనగర్ వెంకటేశ్వర థియేటర్ నిజామాబాద్ విజయ్ సినిమా తిరుపతి జ్యోతి టాకీస్ చిత్తూరు శ్రీనివాస థియేటర్ మదనపల్లి జ్యోతి కడప సాయిబాబా మూవీ ల్యాండ్ అనంతపూర్ శాంతి డీలక్స్ థియేటర్ కర్నూలు ఆనంద్ బళ్ళారి ముబారక్ ఇప్పుడు నూట యాభై రోజులు ప్రదర్శితమైన సెంటర్ల వివరాలకు వస్తే విజయవాడ అప్సరా సినిమా హౌస్ గుంటూరు కృష్ణమహల్ నెల్లూరు కనకమహల్ వైజాగ్ అలంకార్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ మచిలీపట్నం రామకృష్ణ పాలకొల్లు అన్నపూర్ణ హైదరాబాద్ వెంకటేశ సికింద్రాబాద్ అజంతా టాకీస్ తిరుపతి జ్యోతి చిత్తూరు లక్ష్మీ టాకీస్ మదనపల్లి జ్యోతి టాకీస్ అనంతపురం వెంకటేశ్వర టాకీస్ కర్నూలు వెంకటేశ్వర టాకీస్ బళ్ళారి సెలెక్ట్ టాకీస్ నూట డెబ్బై ఐదు కేంద్రాల వివరాలు విజయవాడ అప్సరా సినిమా హౌస్ గుంటూరు కృష్ణామహల్ నెల్లూరు కనకమహల్ విశాఖపట్నం అలంకార్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ మచిలీపట్నం రామకృష్ణ పాలకొల్లు అన్నపూర్ణ హైదరాబాద్ వెంకటేష సికింద్రాబాద్ అదంత టాకీస్ తిరుపతి జ్యోతి టాకీస్ చిత్తూరు లక్ష్మీ టాకీస్ మదనపల్లి జ్యోతి అనంతపూర్ వెంకటేశ్వర టాకీస్ కర్నూలు వెరైటీ టాకీస్ బళ్ళారి రాయల్ టాకీస్ ఇక మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శితమైన సెంటర్ల వివరాల్లోకి వెళితే విశాఖపట్నం విజయవాడ హైదరాబాద్ అండ్ కర్నూలు ఈ సెంటర్లలో మూడు వందల అరవై ఐదు రోజులు అడవి రాముడి సినిమా ప్రదర్శితమైంది